హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి cauliflower sixty five, అదేనండి gobi sixty five. పక్కా క్యాటరింగ్ స్టైల్లో హండ్రెడ్ పర్సెంట్ కొలతలతో ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ గోబీని బాయిల్ చేసేసుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసినాయి అనమాట. ఇవన్నీ కూడా ఎలా చేయాలో చూసేద్దామా. దానికోసం ముందుగా నేను నాలుగు టేబుల్ స్పూన్లు మైదా యాడ్ చేశాను. నెక్స్ట్ దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి మొత్తం కూడా యాడ్ చేసి, నెక్స్ట్ వచ్చేసి కాస్త పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, ఈ స్పూన్ చూపిస్తున్నాను కదా దాంతో వేసేసాను అనమాట. తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి ముద్దండి మొత్తం కూడా వేసేసుకొని కాస్త కారం టేస్ట్కి తగ్గట్టుగా, నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ మొత్తం యాడ్ చేసుకొని ఇంకా చక్కగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ మాత్రం పోయకూడదు. మొత్తం కూడా పిండికి ఈ మసాలాలన్నీ పట్టించాక కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పకోడీలు వేసుకోవటానికి కావాల్సిన విధంగా బ్యాటిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బ్యాటిలే మెయిన్ అండి. మనకి క్యాటరింగ్ స్టైల్లో రావాలి అంటే పక్కాగా ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా రుచిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా ఉండాలి బ్యాటిల్. దీనిలో కావాలంటే ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని కలుపుకోండి. ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ మాత్రం స్కిప్ చేసేయండి. ఇదిగోండి బ్యాటిల్ ఇలా రెడీ అయిపోయింది. గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టి బాగా వేడయ్యాక మాత్రమే మనం ఉడికించిన ఎయిటీ పర్సెంట్ ఉడికించాం కదా, వాటిని లో ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటా కుక్ చేయాలండి. అచ్చంగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిగా కుక్ అవ్వవు. మొత్తం చూడండి ఇలా చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా, తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటం. ఇలా ప్రతిదీ కూడా చేసుకొని మిగిలిన బ్యాటిల్లో ఇలా జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసి కలుపుకొని వేడి వేడి నూనెలో వేసేసి చిటపట్లు ఆడించేయటమే. పైన డెకరేషన్కి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్స్తో తింటే మాత్రం. కావాలంటే సాస్ కూడా వేసి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి, హై ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే చక్కటి టేస్ట్ ఆ క్యాటరింగ్ స్టైల్లో రావాలంటే లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇవన్నీ వేగిపోయాయి, మొత్తానికి రెడీ అయిపోయింది. మా పెద్దది చిన్నది నేను చేసి చేసేటట్టే తినేశారండి. అందుకనే లాస్ట్లో కొన్నే ఉన్నాయి మీకు చూపించడానికి. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళానండి, అక్కడ క్యాటరింగ్లో చాలా బాగా నచ్చింది. చాలా చోట్ల తిన్నా కానీ అక్కడ మాత్రం స్పెషల్గా చాలా బాగుంది. వాళ్ళని కనుక్కున్నాను ఈ సీక్రెట్ రెసిపీ అనేది. కాబట్టి నేను చూపించిన కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఇది తింటూ అలా ఒక ఛాయ్ తాగితే ఆహా, ఆ కిక్కే వేరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.